హలో అందరికీ, welcome back to our channel. Last వీడియోలో uggani అనేది చూపించాను కదండి. సో ఫుల్ రెసిపీ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బొరుగులను అయితే ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసుకొని గట్టిగా పిండుకొని వాటర్ అనేది లేకుండా వేరే బౌల్లోకి అయితే మార్చుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేయాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ కరివేపాకు వేసుకొని అలాగే టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వ్యూస్ బాగానే వస్తున్నాయి, one K to nine K, కానీ సబ్స్క్రైబర్లు మాత్రం పెరగట్లేదు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరికొన్ని కొత్త కొత్త వీడియోలు చేయడానికి నేను కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటాను. So please support me. Next అయితే పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత మగ్గనిచ్చిన తర్వాత బొరుగులు అయితే వేసేసుకొని కలుపుకోవాలి. Next four to five tablespoon పప్పుల పొడిని అయితే వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడి uggani అయితే రెడీ అయిపోయింది.